జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Welcome to Dharma Sandehalu T V. Sriramanavami రోజున ఏర్పడనున్న శుభయోగాలు, వీటిని రామాలయంలో విరాళంగా ఇవ్వడం వల్ల మీకు శుభప్రదం జరుగుతుంది. శ్రీరామనవమి రోజు మీరు కొన్ని వస్తువులు రామాలయంలో దానం ఇవ్వడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఆ సంవత్సరం అంతా మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. డబ్బే డబ్బు. చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి రోజున శ్రీరామనవమి పండుగగా హిందువులు జరుపుకుంటారు. ఈ రోజున హిందువులు ఆరాధ్య దైవం శ్రీరాముడు జన్మించాడని నమ్మకం. రామయ్య పుట్టినరోజున పవిత్రమైన నవమి తిథి రోజు శ్రీరాముడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అయితే ఈ ఏడాది శ్రీరామనవమి రోజున అనేక శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని పరిహారాలు చేయటం వలన శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. హిందూ పురాణ గ్రంథాల్లో నవమి రోజు లోకరక్షకుడైన శ్రీ మహావిష్ణువు దశరథ రాజుకు శ్రీరాముడిగా జన్మిస్తాడని చెబుతుంది. శ్రీరాముడు చైత్రమాసం శుక్లపక్షంలో తొమ్మిదవ రోజు జన్మించాడు కనుక హిందూ మతంలో ప్రతి సంవత్సరం చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే తొమ్మిదవ రోజు రామనవమిగా పండుగగా జరుపుకుంటారు. హిందూ విశ్వాసాల ప్రకారం శ్రీరామనవమి రోజున శ్రీరాముణ్ణి పూజించే వారిపై ప్రత్యేక ఆశీస్సులు కురిపిస్తాడట. శ్రీరామనవమి రోజు శ్రీరాముని పూజించే వారి ప్రతి పని విజయవంతమవుతుంది. ఈ రోజున సీతారాముల కళ్యాణం కూడా జరిపిస్తారు. ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన చర్యలు కూడా తీసుకుంటారు. ఈ రోజున చర్యలు తీసుకోవటం వల్ల ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. శ్రీరామనవమి రోజున కొన్ని ప్రత్యేకమైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ రోజున ఎటువంటి యోగాల వల్ల ఎటువంటి ఫలితం లభిస్తుంది? శ్రీరామనవమి రోజున మనం దేవాలయంలో కానీ మన ఇంట్లో కానీ మనం అనుకున్న పనులు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ఏర్పడే యోగాల గురించి, ఆ దానం గురించి, ఇచ్చే వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో క్లియర్గా తెలుసుకుందాం. దానికంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం నవమి తిథి ఏప్రిల్ ఐదో సాయంత్రం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ శుక్లపక్షం నవమి తిథి ఏప్రిల్ ఆరవ తేదీ సాయంత్రం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దీనిని హిందూ మతంలో శ్రీరాముడు పుట్టిన తేదీగా పరిగణిస్తారు. అటువంటి పరిస్థితుల్లో ఉదయం తిథి ప్రకారం ఈసారి పవిత్రమైన శ్రీరామనవమి పండుగ ఏప్రిల్ ఆరవ తేదీ జరుపుకుంటారు. శ్రీరామనవమి రోజు ఆదివారం వచ్చింది. ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన యోగాలు ఏర్పడ్డాయి. అవి మొదటిది పుష్యమి నక్షత్రం కనుక ఈ రోజున వీటి కలయిక ఏర్పడుతున్నట్లు కనిపిస్తుంది.
అంటే ఆదివారం రోజున పుష్యమి నక్షత్రం రావటం వల్ల కొన్ని ప్రత్యేకమైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఆదివారం రోజు పుష్యమి నక్షత్ర కలయిక వల్ల ఈ యోగాలు ఏర్పడుతున్నట్లు పండితులు చెప్తున్నారు. అంటే ఆదివారం రోజు రవి పుష్యయోగం ఏర్పడుతుంది, సర్వార్థ సిద్ధి యోగం కూడా ఏర్పడుతుంది. దీంతో పాటు సులక్ష్మి యోగం, మాలవ్య రాజయోగం, బుధాదిత్య రాజయోగాలు కూడా శ్రీరామనవమి రోజు ఏర్పడనున్నాయి. అయితే ఈరోజు కొన్ని ప్రత్యేక పనులు చేయటం వల్ల మీకు ఆ యోగాల వల్ల కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. శ్రీరామనవమి నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత బాలాకాండ చదవాలి. ఇలా చేయటం వల్ల రాముడు అన్ని కోరికలు నెరవేరుస్తాడు. ఈరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ రోజున నూట ఎనిమిది తులసి ఆకులపై శ్రీరామనామం రాసి ఆ నూట ఎనిమిది తులసి దళాలపై శ్రీరామ రాసి ఆ తులసి దళాలు మాలగా కట్టి శ్రీరాముడికి సమర్పించాలి. అలా చేయటం వల్ల మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ రోజున శ్రీరామ మందిరానికి ఒకటి పాయింట్ ఇరవై ఐదు కిలోల పెసరపప్పు, బెల్లం విరాళంగా అందించండి. ఇలా చేయటం వల్ల మీకు సంవత్సరం అంతా శ్రీరాముని అనుగ్రహం లభించి మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, మీ జీవితంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ శ్రీరాముడు కాపాడుతాడని పండితులు చెప్తున్నారు. జై శ్రీరామ్. అందరూ మా వీడియోకి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.